సో తెలంగాణ ప్రజానికం మొత్తానికి తెలుసు ఇవాళ మొత్తం విగ్రహ రాజకీయాలు జరుగుతున్నాయి అని చెప్పేసి, TelanganaTalli విగ్రహం చుట్టే రాజకీయాలన్నీ తిరుగుతున్నాయి అని చెప్పేసి. అయితే ఈ విగ్రహానికి సంబంధించిన మరొక అప్డేటే చెప్తా. దానికి ముందు KTR రాహుల్ గాంధీకి KTR బహిరంగ లేఖ రాసిండు. దానికంటే ముందు KTR ఒక విషయంలో బాగా ట్రోల్ అవుతుండు, అదేందో మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇగో కొత్త TelanganaTalli విగ్రహం అయితే యాదుకుందాం కదా మీకు. కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి TelanganaTalli విగ్రహాన్ని కాంగ్రెస్ తల్లి అని, బీఆర్ఎస్ పార్టీ తెచ్చినటువంటి TelanganaTalli నిజమైన తల్లి అని చెప్పేసి వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళనలు రచ్చ రచ్చ చేసిరు కదా. అయితే దానికంటే ముందే ఇంకొక ముఖ్యమైన TelanganaTalli విగ్రహం ఉందని చెప్పేసి బయటకు రావడం 1969. సో 1969 విగ్రహం అప్పుడు 1969 ఉద్యమం కాలం నుంచి ఒక విగ్రహం దీంట్లో ఉందని చెప్పేసి ఇక్కడ విగ్రహాన్ని చూడొచ్చు. 2007లో ఓపెన్ చేసిరు, ఇది 25/1/2007. సో ఆ కాలం నుండి మొత్తానికైతే 2007 TelanganaTalli నగలేవి, కిరీటం ఏది, పట్టుచీర ఏది. సో ఇది ఒక ట్వీట్లో మనకి ఇమేజ్ కనబడ్డది, చాలా వరకు TV9లో కూడా ట్రోల్ అవుతుంది. 1969లో మరి ఇప్పుడు అసలు తల్లిని మార్చినోడు ఎవడన్నాడా? దేశంలో పిల్లలను మార్చినోడు కానీ తల్లిని మార్చినోడు ఎవడన్నాడా? ఆ తల్లిని మార్చిన వ్యక్తి రేవంత్ రెడ్డి అని చెప్పేసి KTR అన్నాడు. KTR అనగానే పక్కనున్న యాంకరు ఈ విగ్రహం ఈ తల్లిని చూపెట్టి, మరి తొలి దశలో అంటే మొట్టమొదటి తొలి దశ ఉద్యమం అప్పుడు ఈ విగ్రహం ఉండే కదా, ఇదిగో తల్లి విగ్రహ ఆవిష్కరణ, తొలి TelanganaTalli విగ్రహ ఆవిష్కరణ ఉంది. తొలి TelanganaTalli విగ్రహం అప్పుడు ఉండే కదా, తొలి దశ ఉద్యమంలో అట్లుండే. మలి దశలో మీరు ఒక విగ్రహ రూపాన్ని తెచ్చిర్రు. మరి మీరు ఎవరిని అడిగి తీసుకొచ్చిర్రు? మరి వాళ్ళని మీరు అభిమానించినట్టు ఆయన వస్తే తెల్లముఖం వేసిండు. సో అప్పుడు ఎవరిని అడిగి తీసుకురాలి విగ్రహాన్ని? ఉద్యమ సమయంలో కూడా ఎవరు అడిగి తీసుకురా, ఎవరు అడగలే విగ్రహం గిట్లే ఉండాలన్నా గిట్లు ఉండద్దా అని చెప్పేసి మీరు ఎవరిని అడగలే. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఎవరిని అడగలే, అందరూ మోపోయారు. ఏదేమైనా TelanganaTalli, ఇప్పుడున్న TelanganaTalli అయితే వాస్తవ రూపంలో ఉంది, శ్రామిక మూర్తిలాగా ఉన్నది, మా అవ్వలాగా ఉంది, మా అక్కలాగా ఉందని కొంతమంది అయితే పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్న పరిస్థితి. తినగా తినగా వేము తీయనుండి అన్నట్టు చూడగా చూడగా ఈ విగ్రహమే మంచిగా ఉంది అనే భావన అయితే వ్యక్తీకరణ అయితే బయట జరుగుతున్న ఆ పరిస్థితి. మొత్తంగా వాళ్ళు సెక్రటేరియట్ కట్టినాక వాళ్ళు అక్కడ విగ్రహం పెట్టలేని, అక్కడ సోయిలేక అక్కడ విగ్రహం పెట్టలేని పరిస్థితిలో ఇలా రేవంత్ రెడ్డి వచ్చి అక్కడ విగ్రహం పెట్టేసరికి వీళ్ళకి అంతా కింద మీద అయిపోతురు. సో నేను ఇప్పుడు ఈరోజు వేరే ఏదో ఊరు సైడ్ పోతుంటే కూడా చాలా ఊర్లలో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పెట్టినటువంటి TelanganaTalli విగ్రహాలు నిర్లక్ష్యానికి గురైనాయి. ఓ రంగు లేదు, రూపు లేదు. ఎంతసేపు కేసీఆర్ బాబు ఫ్లెక్సీలు వేసుకుంటూ దీక్షా దివాస్ అని చెప్పేసి వాళ్ళ అధికారం ఉన్నప్పుడు ఎప్పుడు దీక్షా దివాస్ చేయాలి ఇట్లా కింద ఎత్తున. అధికారం పోయినాక దీక్షా దివాస్ యాదకొచ్చింది, సెంటిమెంట్ యాదకొచ్చింది. ఆ విగ్రహాలు ఎక్కడెక్కడ మూలకు పడిపోయినాయి, నిచ్చెన లేవు, మొత్తం రంగులు వెలిసిపోతున్న పరిస్థితి. ఇలా రేవంత్ రెడ్డి వచ్చి కొత్త విగ్రహం పెట్టాం కానీ ఇప్పుడు పాత విగ్రహాలన్నీ యాదకొచ్చినాయి వాళ్ళకి. సో ఎవరిని అడిగి ఈ విగ్రహాన్ని పెట్టిర్రు అని అడుగుతున్నారు కాబట్టి మీరెవరిని అడిగి ఇట్లాంటి విగ్రహాన్ని మార్చి ఆ విగ్రహాన్ని పెట్టిరు?
సో మొత్తానికైతే ఇదైతే ట్రోల్ అవుతున్న పరిస్థితి. KTR అసలు రాహుల్ గాంధీకి ఏం లేఖ రాసినా కూడా ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తే అసలు వార్త పక్కపోతుంది. చేతి గుర్తుకు ఓటేస్తే చేతగాని ముఖ్యమంత్రి తెలంగాణపై రుద్దారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR విమర్శిస్తూ కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీకి బహిరంగ లేఖ రాశాడు. ఆ లేఖలో కాంగ్రెస్ సర్కార్ వల్ల అన్నదాతల నుండి ఆడబిడ్డల దాకా ప్రతి వర్గం మరిగోస పడుతుందని అన్నారు. ప్రగతి పదంలో పరుగులు పెట్టిన రాష్ట్రం అధోగతి పాలవుతుంటే తెలంగాణ వైపు కన్నెత్తి చూడని మీ తీరును చూసి 4 కోట్ల ప్రజలు నిత్యం రగిలిపోతున్నారని మండిపడ్డాడు. సీఎం ఢిల్లీకి పంపించే మూటలపై మీకున్న శ్రద్ధ, ప్రజలకు మీరిచ్చిన మాటలపై శ్రద్ధ లేదా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ ఏడాది పాలనలో ఏ పేజీ తిప్పి చూసినా మోసం మీ నైజం, అవినీతి మీ ఎజెండా, నియంతృత్వం మీ విధానం అని అడుగడుగునా కనిపిస్తుందని KTR అన్నాడు. సో మత్తుగా రాసిండు ముచ్చట, ఏం చేయనో అర్థమవుతుంది, ఇక్కడ ఎవరు పట్టించుకుంటలేరు. సో నేషనల్ మీడియా అటెన్షన్ కోసం రాహుల్ గాంధీకి లేఖ రాసిండు. ఇదైతే ముచ్చట వాస్తవం. మనసులో విషయం తప్ప మెదడులో విషయం లేని సీఎం చేతిలో తెలంగాణ బతుకు చిత్రమవుతుంటే ప్రేక్షక పాత్ర వహిస్తారని మండిపడ్డారు. ప్రశ్నిస్తే కేసులు, నిలదీస్తే అరెస్టులు అన్నట్టుగా సాగుతున్న మీ పాలన తీరు ఎమర్జెన్సీ రోజులను తలపిస్తోందని తెలిపారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇంటింటా నిర్బంధం, సకల రంగాల్లో సంక్షోభమేనని ఈ ఏడాది పాలన రుజువు చేసిందని విమర్శించారు. గత 10 ఏళ్లలో తాము తెలంగాణ పునర్నిర్మాణం పైన దృష్టి పెట్టాం తప్ప ఎయిర్పోర్ట్ పేర్లు మార్చలేదు, ఇందిరాగాంధీ విగ్రహాల జోలికి వెళ్ళలేదు. కానీ మనసులో విషయం తప్ప ఇదంతా లాస్ట్ చివరికి ఒక వేరే లెవెల్ డైలాగ్ ఉంది, మీరు చదివేటప్పుడు బోరు కొట్టిపోవద్దు. కానీ మనసులో విషయం తప్ప మెదడులో విషయం లేని సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ అస్తిత్వ ఆనవాళ్లను చెరిపేసే దారుణ కుట్రకు తెరలేపడని మండిపడ్డారు. సీఎం రేవంత్ చేసిన ఈ నీచమైన కుటిల చర్యలకు ప్రతిస్పందనగా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ గుర్తులు తెలంగాణలో చెరగడం ఖాయమని గుర్తుంచుకోవాలని లేఖలో KTR హెచ్చరించాడు. ఏం చేస్తాడు అంటే దబ్బన ఆయన ఇంటెన్షన్ ఏంది? కాంగ్రెస్ గుర్తులు మొత్తం చెరిగిపోవడం ఖాయమంటుండు లేఖలకు. కాంగ్రెస్ గుర్తులను చెరిపేయాలంటే ఫస్ట్ మీ నాయననే చెరిపేయాలి, కాంగ్రెస్ పార్టీ లెక్కలు వచ్చిండు కాబట్టి, అంతే కదా. కాంగ్రెస్ పార్టీ పెట్టిన మీ బావ కాంగ్రెస్ పార్టీ పెట్టిన అన్నం తిన్నాడు కాబట్టి, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది కాబట్టి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మీద పేర్లు మార్చలే అని చెప్పేసి సున్నితంగా గుర్తు చేస్తుండు. ఆరోగ్యశ్రీ పేరు మారవాలే, రాజీవ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పేర్లు మార్చలే అని. పేరు మారుస్తావా? పేరు మారుస్తావు కావచ్చు, కానీ ఎయిర్పోర్ట్ తెచ్చినా ఎవరు తెచ్చినానే చరిత్ర అయితే మార్చలేవు కదా నువ్వు. ఇక్కడ ఈయన పేరు మారవాలే, నీ సెక్రటేరియట్ పేరు మారలే, సెక్రటేరియట్ను కూలగొట్టలే, ముందట మీరు పెట్టని TelanganaTalli విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టిండు. సో వీళ్ళు KTR ఏం చేస్తాడు, మళ్ళీ అధికారంలోకి వస్తే మొత్తం అన్నీ మార్చేస్తా అంటుండు. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్. మరిన్ని వార్తలతో మళ్ళీ ముందుకు. స్టేట్ యూన్. సామాన్య బ్రహ్మాస్త్రం Yudhishthira Vaartha. నేను రమేష్ పోతులు.